మద్యం దుకాణాలు మాత్రం ప్రతి రోడ్ల కూడల్లో ప్రతి ఆడవాళ్ళు, మహిళలు, పిల్లలు తిరిగే ప్లేసుల్లో ఎన్నో బెల్ట్ షాపులు ఓపెన్ చేసి వాళ్ళ ధన లాభార్జన కోసం పనిచేస్తున్నారు. అన్ని సమస్యల్ని గాలికి వదిలేస్తారు. ఇది మాత్రం డబ్బులు వచ్చేది కాబట్టి కోట్లు సంపాదించడానికి మార్గంగా దీన్ని ఎంచుకున్నారు. మద్యం తయారు చేయడమే ఒక తప్పు అంటే దాన్ని కల్తీ మద్యం తయారు చేసి అనేక మంది ప్రాణాలు తీయడానికి చూస్తున్నారు. ఇందులో మనం వాళ్ళని పట్టుకున్నా కూడా అది ఎక్కడ చిత్తూరు జిల్లా మారుమూల ప్రాంతం, అక్కడ నుంచి ఇక్కడ మనకి ఇబ్రహీంపట్నం వరకు జిల్లాలు దాటుకొని మన వరకు వచ్చిందంటే కల్తీ మద్యం. దీన్ని అరికట్టడానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది ఇంతవరకు మనం గ్రహించలేకపోయాము. ఇంతవరకు వాళ్ళు ఏ చర్యలు తీసుకున్నారో కూడా తెలియదు. వాళ్ళ కొమ్ము కాస్తూ ప్రభుత్వం ఇంతవరకు వాళ్ళకి రక్షణ కల్పిస్తూనే ఉంది. మన ఇదంతా చూస్తూ మన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వీళ్ళందరూ ఏమైపోయారో తెలియదు.
రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారని చెప్పండి.
మహిళలు మహిళలు అనుకుంటా ప్రజలు, మహిళలు వాళ్ళకి అన్యాయం జరిగితే నేను ఊరుకోనని ఎదుర్కొంటా చేసే ఉపన్యాసాలు చేసిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఏమైపోయారో అర్థం కావట్లేదు. ఏమయ్యారు వీళ్ళందరూ? నారా లోకేష్ ఏమయ్యారు? ఎప్పుడు వీళ్ళందరి గురించి మనము చర్యలు తీసుకుంటే మనం చూడాలి. వీళ్ళందరికీ రక్షణ కాస్తూ వీళ్ళు వాళ్ళకి ప్రజలకి ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళని ఇంతవరకు పట్టకుండా, సమాజానికి పట్టించకుండా అట్లాగే ఉంచారు. వాళ్ళకి ఏ శిక్ష వేస్తున్నారో కూడా మనకి తెలియదు. వాళ్ళకి ఎప్పుడు పోయినసారి కూడా ఇలాగే దొరికితే వాళ్ళందరికీ క్షమాభిక్ష పెట్టి వదిలేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి ఎన్నోసార్లు ఇదంతా అరికట్టేటట్టు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఓడిపోయినా గెలిచినా ప్రజల మధ్యలోనే ఉంది. ప్రజలకు ఏ సమస్య వచ్చినా పోరాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటారు. వైఎస్ఆర్సీపీ నాయకత్వం ముందుంటది, కార్యకర్తలు అందరూ ముందుంటారు. ప్రజలకి దీని విషయమై మనం ప్రభుత్వం మీద గట్టి ఒత్తిడి తీసుకురావాలి. ప్రజలందరూ ఇప్పటికే అసంతృప్తిగా, అసహనంగా ఉన్నారు. దీన్ని అందరూ ప్రజలందరం కలిసి సమిష్టిగా కృషి చేసి దీని మీద చర్యలు తీసుకునేలా అందరం కాపాడతాం. మన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకుందాం. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.